మాట్లాడలా. నేను దేనికి కాదు అవును అని జమా అని చెప్పలా. మీ దాంట్లో ఉన్నది చెప్పన్నాను.
కాదండి, పోనీ మీరు బైబిల్ జ్ఞానం తెలుసా మీకు?
అలాగే బైబిల్ ఎందుకండి అంటున్నారు? ఇప్పుడు మీ దాంట్లో ఏముంది చెప్పండి నాకు. పోనీ మీ దాంట్లో ఏముంది చెప్పండి. రోజు నేను వింటాను.
ఏముండేదండి
మీ దాంట్లో పలానా మంచి ఉంది, పలానా అది చేశాడు, గుర్రంతో పడుకోలేదు, అమ్మాయి
నేను చెప్పేదేనండి. వినండి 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 వినండి, ఇంకా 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 వినండి, నేను చెప్తా వినండి, ఇంకా వినండి
ఇదంటే బ్రహ్మ అమ్మాయిని చూడలేదు, కూతురుతో వ్యభిచారం చేయలేదు. చెప్పండి మరి, చెప్పండి. బ్రహ్మ మరి ఆ అమ్మాయిని ఎందుకు పడుకోవాలనుకున్నాడు?
వినండి. అయ్యో
మరి ఎందుకు అలా వర్ణించారు? ఆడదాని సొగసులు, వయసులు, ఆ స్థానాలు అవన్నీ ఎందుకు వర్ణించారు దాంట్లో చెప్పండి. అది గ్రంథమే కదా మీది కూడా.
సరే వింటారా? మరి వింటారా?
వింటాను చెప్పండి. నేను అడిగాను, అడగనమండి ఫస్ట్ నేను వింటాను.
ఇంకా ఆగితే నేను చెప్తా.
చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు బ్రహ్మ అనేది ఒక్కడు కాదు, అనేకమైన బ్రహ్మలు వచ్చారు, అనేకమైన మంది బ్రహ్మలు పోయారు.
ఎంతమంది అంటే ఇవి అంటే ఒక దేవుడు కదా?
మీరు అడిగినటువంటి ప్రశ్న అక్కడ వారు పెళ్లి చేసుకోవాలా? అక్కడ ఏమైందంటే వారు అగ్నికి ఆహుతి అయ్యి వేరే జన్మ తీసుకొని వారు పెళ్లి చేసుకున్నారు.
ఎందుకు చేసుకోలేదు? దేవుడు పెళ్లి చేసుకుంటారా?
ఒక జన్మలో ఉన్న వాళ్ళు ఒక వరుస ఇంకొక జన్మలో మారుద్ది, ఒక జన్మ వాసన ఇంకో జన్మకి రాదు. కాబట్టి అది పవిత్రమే.
ఎందుకని అలాగా? దేవుళ్ళు కూడా అలాగ ఉంటారా?
ఆ జన్మలో ఏదైతే నువ్వు అనుకుంటున్నావో కూతురు అంటున్నావో, కూతురు అన్నప్పుడు తల్లి ఎవరు?
వాళ్ళు శాశ్వతం కాదా?
బ్రహ్మకు కూతురు అని నువ్వు అన్నావు. బ్రహ్మకు కూతురు ఉన్నప్పుడు తల్లి ఎవరు? ఇప్పుడు మీరు పుట్టారంటే తల్లిదండ్రులతో పుట్టారు, వాళ్ళు కూడా తల్లిదండ్రులు ఉంటారు కదా.
ఎలా మరి ఎలా పుట్టారు మాకేం తెలుసండి. మరి అదే కదా, దేవుడికి తల్లిదండ్రులు ఎందుకండి?
మరి మీకేమీ తెలియనప్పుడు ఎలా ప్రశ్నిస్తారండి?
ఒక్కడే ఉండాలి కానీ దేవుడు.
ఇంకో ప్రశ్న చెప్పండి మళ్ళీ.
అలా కాదండి, అలా కాదు, మీరు చెప్పాలి కదా నాకు, మీరు చెప్పాలి కదా నాకు.
ఇంకొక విషయం చెప్తా వినండి.
నేను ప్రశ్నిస్తుంటే మీరు సమాధానం చెప్పాలండి.
శివుడికి యెహోవాకి నేను తేడా చెప్తా, వినండి.
అమ్మ
శివయ్య ఏం చేశాడంటే పూర్వం, వినండి సార్ వినండి, పూర్వం అరే మీరు అడుగుతారు, మరి చెప్పనివ్వరు, ప్రశ్నిస్తారు, ప్రశ్నకి జవాబు చెప్పనివ్వరు.
నాకు అవి వద్దండి, నాకు బైబిల్ గురించి వద్దు. ఒరే నాగరాజు గారు, నాకు బైబిల్ గురించి వద్దంటుంటే మరి బైబిల్ చెప్తారంటారు. ఓరు నాయన, నాకు బైబిల్ గురించి వద్దండి, నాకు బైబిల్ గురించి వద్దు.
మరి మీరు ఎందుకు ప్రశ్నిస్తారు మమ్మల్ని?
బైబిల్ చెడ్డది కదా అన్నారు కదా మీరు, బైబిల్ గురించి నాకు చెప్పమాకండి, దాంట్లో ఉన్నది చెప్పండి.
అరే హిందూ గ్రంథాల గురించి చెప్తున్నానండి, శివయ్య గురించి చెప్తున్నా. ఈ సృష్టికర్త శివయ్య, లయకారుడు, స్థితికారుడు, అన్నిటికీ మూలకారుడు శివయ్య. ఆయన నమ్ముకో.
అందుకే నేను సగం బట్టలు వేసుకునే లేడీస్ దగ్గరికి వెళ్ళాడా?
ఆయన సగం బట్టలు వేసుకున్నాడా, ఫుల్లు బట్టలు వేసుకున్నాడా, ఇవి కాదు.
తెగ్గొట్టి కింద పడేశాడా లింగాన్ని? అవును, లింగం తెగ్గొట్టి కింద పడేశాడా?
ఆయన గురించి చెప్తా వినవయ్యా, విను.
చెప్పండి చెప్పండి చెప్పండి.
పూర్వం
పూర్వం అంటే ఎప్పుడు?
నీకు వినండి, అమృతాన్ని తిలకరించేటప్పుడు ఫస్ట్ కాలకోట విషం వస్తుంది.
ఎన్ని రోజుల క్రితం, ఎన్ని సంవత్సరాల క్రితం? అలా కాదు, నాకు సంవత్సరాల డేట్ కావాలండి, సంవత్సరాల డేట్లు కావాలండి నాగరాజు గారు.
విషం వచ్చిన వినవయ్యా విను.
నాకు సంవత్సరం, అరే 80 అంటే ఎట్లా వింటానండి?
కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం, కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం అయితే కాలకూట విషాన్ని తన కంఠంలో పెట్టుకొని అనేకమైనటువంటి లోకాన్ని రక్షించిన వాడు ఈశ్వరుడు.
మీరు చెప్పింది కరెక్ట్ అయి ఉండాలి కదా. డేటు నాకు సమాన సంవత్సరాలు చెప్పాలి కదా. ఎన్ని సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాల ముందు నాగరాజు గారు? బొంగుల రాకం కాదండి, నేను చెప్పే సమాధానం చెప్పండి.
ఆడపిల్లల్ని వ్యభిచార కోపంలోకి నెట్టిన వాడు యెహోవా. చిన్నపిల్లల్ని రాళ్ళతో కొట్టి చంపమన్నవాడు యెహోవా.
ఊరు మళ్ళీ అక్కడికి వెళ్తారు. మీరు చెప్పాలనుకుని శివుడు గురించి చెప్తున్నప్పుడు చెప్పాలా?
యెహోవాకి యేసుకి, యెహోవాకి ఈశ్వరుడికి చాలా తేడా ఉంది.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం? అలా కాదు, ఎన్ని సంవత్సరాల క్రితం?
నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది.
అలా కాదు, ఎన్ని సంవత్సరాల క్రితం?
కోట్ల సంవత్సరాల క్రితం అని చెప్పాను.
ఎన్ని ఎన్ని
సరే చెప్తా విను. 1000 కోట్ల 1000 కోట్ల 95 లక్షల 96 నెలల 9 రోజుల 9 గడియలకు జరిగింది.
ఎన్ని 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 చెప్పండి. అది అంకి రాసి పంపించండి నాకు.
అది నీ ఇష్టం, నీ ఇష్టం.
ఇది మీరు చెప్తారా మరి? ఏ ప్రామాణికంగా చెప్తారు?
నేను చెప్పాను, నీ ఇష్టం ఏది నమ్ము, నమ్మపది వదిలే.
ప్రామాణికం కావాలి నాకు, ప్రామాణికం కావాలి.
ఇప్పుడు బైబిల్ సృష్టి ఆడ జరిగింది చెప్పండి, నాకు ప్రామాణికం చూపించండి.
అది మళ్ళీ బైబిల్కి వెళ్తారు.
మరి అంతే.
బైబిల్ వద్దు, బైబిల్ పక్కన పెట్టేయండి, బైబిల్ నాకు అనవసరం.
అవును, నేను చెప్పా ప్రామాణికం, అది కావాలంటే గూగుల్లో చూసుకో.
ఎలా గూగుల్ ప్రామాణికం కాదు కదా.
అవునండి, నేను చెప్పేది అది, నేను చెప్పాను.
అవును, గూగుల్ ఎట్లా ప్రామాణికం అవుద్ది చెప్పండి నాకు.
మరి నీకేది, నీకు దేనికి, నీకు ఏ ప్రామాణికం కావాలి, ఏ మెథడ్లో కావాలి ప్రామాణికం?
మీరు చెప్పింది ప్రామాణికం కావాలి సార్. శివుడు ఎలా ఉంటాడు, శివుడు ఎలా ఉంటాడు ప్రామాణికం చెప్పండి. ఎప్పుడు పుట్టాడు ప్రామాణికం చేయండి. లోకం ఎలా సృష్టించాడు ప్రామాణికం చెప్పండి.
నేను చెప్పాను కదా, 999 కోట్ల సంవత్సరాల 99 లక్షల 9 నెలల 9 రోజుల 9 గడియలకు జరిగింది అది.
అవును, మీరు నోటితో చెప్తే కాదు, మీరు నోటితో చెప్తే కాదు, అన్ని తొమ్మిది చెప్తే కాదు నాగరాజు గారు. అవును, అన్ని తొమ్మిది చెప్తే కుదరదండి, నాకు ప్రామాణికం కావాలి, ప్రూఫ్.
నీ ఇష్టం, నేను చెప్పా, నీ ఇష్టం అది లేకపోతే పో, మనం ఏం చేస్తాం దానికి?
అదేంటిది మరి? మరి ఇలాగే చెప్తారు మరి, ఇష్టమైతే ఇను లేకపోతే వెళ్ళిపోండి అంటే అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నేను అడిగినప్పుడు మీరు కరెక్ట్గా సమాధానం చెప్పాలి, ప్రామాణికంగా చెప్పాలి.
నేను చెప్పిందే కరెక్ట్, నీ ఇష్టం అది లేకపోతే లేదు, ప్రామాణికం అది. నువ్వు చెప్పమన్నా నేను చెప్పా, నువ్వు కాదంటానికి అవును అవునని నేను అన్నా, కాదంటానికి నీ దగ్గర ఉన్న ప్రమాణం ఏందో చెప్పు.
అలా కాదు. ఇప్పుడు నేను ఒకటి వేసేసాను అనుకోండి, ఇక్కడ కాదంటాను కాదు, అవుననటానికి చెప్పండి ఫస్ట్. కాదంటానికి ఏముంది నాకు?
అవునంటానికి ఇదే నేను చెప్పిందే ప్రమాణం అంతే.
నా నోటితో కాదంటాను అంతే. ఇప్పుడు నా నోటితో నేను కాదంటాను, మీ నోటితో కాకుండా మీరు పేపర్తో ప్రూఫ్ చెప్పాలి కదా.
కాదంటే నీ కర్మ, దానికి ఎవడేం చేస్తాడు? యేసు మనుషుల పాపాల కోసం చచ్చాడంటే మేము నమ్మట్లా?
ఒడి అమ్మ మళ్ళీ అక్కడికి వెళ్తాడు ఆయన.
నమ్మి మీ దగ్గర దశమ భాగం ఇవ్వట్లా?
నేను బైబిల్ దగ్గరికి వెళ్ళొద్దని చెప్తున్నా కదా, బైబిల్ నాకు అనవసరం అండి.
నమ్మి ఆ హిందూ ఆడపిల్లలు నమ్మి చాలా మంది మోసపోట్లా, ఆస్తులు ఇవ్వట్లా, పొలాలు ఇవ్వట్లా.
నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఎవరు ఎవరు
దీనివల్ల నీకు పోయింది ఏముంది? నమ్ము అంతే.
అలా కాదండి.
ఇప్పుడు యేసు నమ్ముకో ఉన్నది అమ్ముకో కార్యక్రమం కింద ఎంతమంది జీవితాలు నాశనం అవ్వట్లా?
ఎవరినైనా మళ్ళీ మళ్ళీ యేసు దగ్గరికి వెళ్తారు ఎందుకు? యేసు మాట లేకపోతే మీకు బతుకుడు నడవదా చెప్పండి? యేసు గురించి మీరు దూషణ చేయకపోతే, యేసుని పాస్టర్లను తిట్టకపోతే మీకు గడువు రోజు గడవదా?
నేను ఎప్పుడు తిట్టనండి, ఆయన అమాయకుడు, ఆయన్ని అన్యాయంగా అనవసరంగా కుట్రపూరితంగా మీరు చంపారు.
అవును. మరి ఇప్పుడు నేను అడుగుతుంది మరి హిందువుల గురించి అడుగుతుంటే మీరు మళ్ళీ బైబిల్లోకి వెళ్ళిపోయి యేసు దగ్గరికి వెళ్ళిపోతారు.
మీరు ఆయన్ని సిలువేసి రాళ్ళతో కొట్టి కత్తులతో పొడిచి ఆయన్ని అన్యాయంగా ముళ్ళ కిరీటం పెట్టి బాధ పెట్టి గాడి మీద ఊరేగించి ఆయన్ని దుర్మార్గంగా మీరు చంపి ఆయన శవాన్ని అడ్డు పెట్టుకొని బతుకుతున్నారు. అది తప్పు అంటున్నాను నేను.
ఎవరు ఎవరు మళ్ళీ మళ్ళీ అక్కడికి పోతారు.
మీరే
నేను అడుగుతుంది హిందువుల గురించి అడిగానండి. మీరు శివుడి గురించి చెప్పండి, రాముడి గురించి చెప్పండి, కృష్ణుడి గురించి చెప్పండి, ఇంకెన్ని దేవతలు వాళ్ళ గురించి చెప్పండి.
అడిగారు, చెప్పాను, ఇంక పొద్దుగులు చెప్పను. నేను చెప్పాను కదండి, ఆ రాముడి గురించి చెప్పమన్నా కూడా చెప్తా, శివుడి గురించి అయిపోయింది, రాముడి గురించి చెప్పమని చెబుతా.
మళ్ళీ లేస్తే బైబిల్ మీదకి వెళ్ళిపోతారు మీరు. శివుడు ఎక్కడైపోయాడు అప్పుడే నాకు ప్రూఫ్ కావాలని చెప్పాను కదా.
ఒకటే చెప్పాను మీకు, కాలకోట విషయాన్ని లోకాలని కాపాడడానికి తన కంట్రోల్లో పెట్టుకున్నాడు.
కాలకోట విషయం ఎందుకు వచ్చింది అసలు? అవును, కాలకోట విషయం ఎందుకు వచ్చిందండి నాగరాజు గారు?
తన దగ్గర అన్ని జీవరాశులు ఉన్నాయి, తన దగ్గర అన్ని జీవరాశులు ఉన్నాయి.
కాలకోట విషయం ఎందుకు వచ్చింది? అవును, కాలకోట విషయం ఎలా వచ్చింది?
ఓకేనా?
అలాగే కాలకోట విషయం ఎలా వచ్చింది?
నీకు శివుడి విగ్రహం చూస్తే ఆడ నీలి రంగు ఉంటుంది ఏ విగ్రహం అయినా. ఎందుకు ఉంటుందో తెలుసా?
ఏంటి విగ్రహం అయిపోయాడు ఇప్పుడు?
అవును, ఆయన సాకారుడు, నిరాకారుడు.
ఇప్పుడు లేడా? అలా కాదండి, ఇప్పుడు లేడా
సాకార నిరాకారుడైన రూపం ఉన్నవాడు, రూపం లేనివాడు.
అంటే మరి మరి ఎందుకు రూపాన్ని ఎందుకు పూజిస్తారు? మరి ఆయన పూజించచ్చు కదా డైరెక్ట్గా.
మా ఇష్టం పూజిస్తామండి, మీరెవడు చెప్పడానికి?
అరే మరి మీరెవరు చెప్పడానికి అంటారే నాకు అర్థం కాదు.
మా ఇష్టం, మా దేవుడు, మా దేవుడు మా ఇష్టం మా పూజిస్తామండి.
నేను అడుగుతున్నాను చెప్పండి మీరు సమాధానం.
మీరెవడు?
నేను అడగకపోతే మీరు ఎలా సమాధానం చెప్తారు చెప్పండి.
మీరు ఎలా పూజించాలి చెప్పండి. మీరెవడు? మీకేం సంబంధం?
నేను అడిగినప్పుడు సమాధానం చెప్పాలా లేదా మీరు?
మీకేం అవసరం? మా ఇష్టం వచ్చినట్టు పూజిస్తాం.
ఓర్ని, నేను ఇది అడుగుతున్నప్పుడు మీరు సమాధానం చెప్పాలి.
అవునండి, మా దేశం హిందూ దేశం, మా దేవుడు శివయ్య, మా ఇష్టం వచ్చినట్టు మేము పూజిస్తామండి.
మరి అలాంటప్పుడు మరి మీరెవరు అడగటానికి? మరి మీరెవరు అడగటానికి? మీరు అడగకూడదు కదా, అప్పుడు మీరెవరు చెప్పడానికి?
ఎవరు
ఇదే క్వశ్చన్ నేను అడుగుతాను మిమ్మల్ని. మీరెవరు చెప్పడానికి?
ఏం చెప్పేది?
ఇప్పుడు మీరెవరు దేవుణ్ణి పూజించొద్దని చెప్పడానికి ఎవరు మీరు? యేసుని పూజించొద్దని చెప్పడానికి మీరెవరు? మా ఇష్టం అంటాడు ఎదుటోడు. అప్పుడు ఏం చెప్తారు మీరు?
పూజించుకోవా బాబు, పూజించుకో. దశం భాగాలు దొబ్బు తింటున్నారు, ఇవ్వండి, తప్పే ఉంది.
ఎవరు మీరు గుళ్ళో దోచితే ఎట్లా? తిరుపతి ఉండిలో ఎట్లా కోట్లు కోట్ల రూపాయలు ఎట్లా మరి ఎక్కడికి వెళ్తాయి మరి?
మీరు నాశనం అవుతారు, వాళ్ళు బాగుపడతారు, పోయేదేముంది?
అవును, తిరుపతిలో ఉండిలో ఎవడైతే మరి వేసిన డబ్బులు ఎక్కడ పోతున్నాయి మరి?
ఎక్కడ రాసింది?
ఎవరు తింటారు?
ఏ పురాణాల్లో రాసింది? ఏ వేదాల్లో రాసింది?
ఏ పురాణం రాసిందండి? మీ దగ్గర రాసిందా?
ఎక్కడ రాసింది?
అవును,
దశం భాగం మీ బైబుల్ లాగా దశం భాగం ఇవ్వండి లేకపోతే నాశనం అయిపోతారని వెంకటేశ్వర ఎప్పుడని చెప్పాడా?
మా బైబిల్ అనొద్దు, మా బైబిల్ అనొద్దు, ఓకేనా? నువ్వు చదివింది మీరే చెప్పాలండి, నా బైబిల్ అంటారే నాకు అర్థం కాదు.
వాడు ఇష్టమై వాడు ఇచ్చుకుంటాడు ఎంతో కొంత. మా శివుడు ఏం చెప్తాడు తెలుసా?
అవును, ఎవరు బలంగా తీస్తున్నారు? మీరు చూసారా?
కొన్ని నీళ్లు తులసి.
మీ దగ్గర లాక్కున్నారా? మీరు ఇచ్చారా?
భగవంతుడు నిజంగా చెప్పేది వినండి, భగవంతుడు వినండి సార్, వినండి వినండి.
ఏ నాగరాజు గారు మీరు ఇచ్చారా? మీరు ఇచ్చారా బలవంతంగా?
భగవంతుడు నిజంగా తులసి దళం చెమ్ముడు నీళ్లు అంతే.
మీరు ఇచ్చారా? మీరు ఇచ్చారా? మీరు ఎంత దశం భాగాలు ఇచ్చారు?
దేవుడికి డబ్బు అవసరంలా.
గోల్డ్ బిల్డింగ్ చేస్తున్నారు.
ఏ దేవుడి కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, శివుడికి కానీ, యేసుకి కానీ, అల్లాకి కానీ, ఏ దేవుడికైనా డబ్బు అవసరంలా.
మరి మీరు ఎందుకు ఇస్తున్నారు అయితే?
అవసరం లేదంటా నేను, ఇవ్వద్దు.
అవును, మరి ఎందుకు ఉండీలు పెట్టారు? ఎందుకంటే గుళ్ళల్లో ఉండీలు ఎందుకు పెట్టారు?
ఏమండి?
గుళ్ళల్లో ఉండీలు ఎందుకు పెట్టారు? దేవుడికి డబ్బులు అవసరం
వినండి వినండి వినండి, ఇంకా వినండి. గుళ్ళో ఎందుకు పెడతారంటే పూర్వం ఏం వినండి.
ఏం చెప్తారు మీరు? ఎన్ని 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 ఎంత బంగారం ఇచ్చారు మీరు పాస్టర్లకి?
మరి ప్రశ్నించినప్పుడు నేను ప్రశ్నిస్తే మీరు సమాధానం చెప్పరు, నేను సమాధానం చెప్తే మీరు వినరు.
అలాగా మీరు గోల్డ్ వ్యాపారం చేస్తున్నారు కదా, అలా కాదు, గోల్డ్ వ్యాపారం చేశారు కదా మీరు.
ఊరక వ్యర్థవాదన ఎందుకు? కాదండి, వ్యర్థవాదన ఎందుకు నీకు?
ఎన్ని ఎన్ని గోల్డ్ ఎన్ని గోల్డ్ కాయిన్స్ ఇచ్చారు మీరు?
పూర్వం గుళ్ళో పడినటువంటి డబ్బులు ప్రభుత్వం తీసుకొని ఏంటి ప్రజలకు ఉపయోగిస్తుంది.
ఎక్కడ లెక్కలు చెప్తున్నారు? ప్రభుత్వం తీసుకుంటుందా?
చర్చిల్లో పడే డబ్బులు ఎక్కడ ఉపయోగిస్తున్నారో చెప్పండి నాకు.
ఎవరు చెప్పారు గుళ్ళు గవర్నమెంట్ తీసుకుంటుందని?
చర్చిల్లో పడే డబ్బులు ఎవరికి ఉపయోగిస్తున్నారో చెప్పండి నాకు.
రేపు పొద్దున చంద్రబాబు తెలిస్తే మిమ్మల్ని ముట్టి మీద అంటాడు తెలుసా?
చర్చిల్లో పడే డబ్బులు పాస్టర్లకు కాకుండా ఎవరికి ఉపయోగిస్తున్నారు?
రేపు పొద్దున చంద్రబాబు తెలిసాడు అనుకోండి, ముట్టి మీద అంటాడు మమ్మల్ని. చంద్రబాబు తెలిసింది అనుకోండి, గుళ్ళ డబ్బులు గవర్నమెంట్కి ముట్టి మీద అంటాడు మిమ్మల్ని, ఓకేనా?
ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడ అనాలి?
అజ్ఞానం ఇటు
ఏ గుత్తలో అనాలి మిమ్మల్ని?
అలా కాదు, మిమ్మల్ని ముట్టి మీద అంటాడు చంద్రబాబు నాయుడు తెలిసిందంటే గుళ్ళ డబ్బులన్నీ గవర్నమెంట్ తీసుకుంటుందంటే.
ఇప్పుడు మిమ్మల్ని ఏ గుత్తలో తెమ్మాలంటున్నానా? మిమ్మల్ని ఏ గుత్తలో అనాలంటున్నా? ఇప్పుడు మిమ్మల్ని ఏ గుత్తలో తెమ్మాలి?
అవును, అలా కాదు, అలా కాదు.
మరి తీసుకోలేదా? తిరుపతిలో డబ్బులు తీసుకోలేదా?
ఇప్పుడు గవర్నమెంట్ తీసుకుంటుందా గుళ్ళ డబ్బులు? గవర్నమెంట్ తీసుకుంటుందా?
అవును అవును, ఎస్, నిరూపిస్తా నేను.
ఏ గుళ్ళో ఇస్తున్నారు?
తిరుపతిలో డబ్బులు తీసుకుంటుంది, విజయవాడలో డబ్బులు తీసుకుంటుంది, శ్రీశైలంలో డబ్బులు తీసుకుంటుంది.
ఎక్కడ
నేను నిరూపిస్తా, నేను నిరూపిస్తానా స్వామి?
ఎక్కడ ఎక్కడ తీసుకుంటుంది? ఎక్కడ? మీ ఊర్లో గుళ్ళో కూడా డబ్బులు గవర్నమెంట్ తీసుకుంటుందా?
రోడ్లు వేస్తుంది, హాస్పిటల్ కడుతుంది. ఏ చర్చిలోంచి డబ్బులు వస్తున్నాయి మాకు?
ఏంటి
ఏ చర్చిలో డబ్బులు వస్తున్నాయి చెప్పు?
మరి ఏ స్కూల్లో చదువుకున్నారు మీరు? అలాగా ఏ స్కూల్లో చదువుకున్నారు?
నేను గవర్నమెంట్ స్కూల్లో చదివింది.
గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారా? మరి పుస్తకాలు ఎలా ప్రింట్ అయినాయి? ప్రింటింగ్ ప్రెస్ ఎలా వచ్చింది తెలుసా మీకు? ప్రింటింగ్ ప్రెస్ ఎలా వచ్చింది తెలుసా?
ఎట్టొచ్చింది
మీరు చెప్పండి, మీకు తెలీదా?
స్వామి? నీకు ప్రింటింగ్ ప్రెస్ రానప్పుడే ఇక్కడ లక్షల సంవత్సరాల క్రితం గ్రంథాలు ఉండే తెలుసా నీకు?
ఓడి అమ్మ కూడా లక్షల సంవత్సరాలు అంటాడు ఏంటారు ఆయన?
లక్షల సంవత్సరాల క్రితం గ్రంథాలు ఉండేడా నీకు?
లక్షల సంవత్సరాలు అంటే నాకు అర్థం కాదు.
అమెరికా, ఈ ఇజ్రాయెల్, ఈ రష్యాలో బట్టలు కట్టుకోక ముందే బంగారంతో నగలు చేయించుకున్నటువంటి సంస్కృతి ఇది మంది.
మొబైల్ మొబైల్ ఎవరు తెచ్చారు తెలుసా?
మన దేశాన్నే మనం అసలు నీ దేశాన్ని నువ్వు గౌరవించల్లా, నీ దేశ సంస్కృతిని నువ్వు గౌరవించట్లా.
ఎవరు?
మీరు ఎలా సైనికులు అయ్యారో, మిమ్మల్ని సైనికులు చేసిన ఆ దౌర్భాగ్యులు ఎవరో నాకు అర్థం కావట్లా.
అవును, నువ్వు గౌరవిస్తే మరి అలా కాదు, నువ్వు గౌరవిస్తే మరి మొబైల్ ఎందుకు వాడుతున్నావు అయితే? అవును, ఫారినోడు తయారు చేసిన మొబైల్ ఎందుకు వాడుతున్నారు మీరు?
నువ్వు సైనికుడివి, భారతీయ సైనికుడివి, భారతదేశాన్ని గౌరవించట్లా, భారతీయ సంస్కృతిని నువ్వు గౌరవించలేకపోతున్నావు.
ఫారినోడు తయారు చేసిన మొబైల్ ఎందుకు వాడుతున్నారు?
నువ్వు వేరే దేశాన్ని, వేరే దేశం యొక్క సంస్కృతిని నువ్వు గౌరవిస్తున్నావు.
ఎవరు? అవునా?
నువ్వు ఎలా అసలు సైనికుడు అయ్యావో నాకు అర్థం కావట్లా.
అవును, సైనికులు అవ్వాలంటే కొంచెం క్వాలిటీ ఉండాలి నాగరాజు గారు.
దేశభక్తి ఉండాలి, దేశభక్తి ఉండాలి.
మీలాగా సొల్లు కబుర్లు చెప్తే సైనికులు ఎవరు?
నీకు దేశభక్తి లేదు.
ఓకేనా? మీకు లేదు, మీకు లేదు, మీకు లేదు, ఓకేనా?
భారతదేశం యొక్క, దేశం యొక్క సంప్రదాయం మీద నీకు అసలు ఏ విధమైనటువంటి గౌరవం లేదు, ఇష్టం లేదు.
మీకు లేదు.
మరి మీరు ఎలా సైనికులు ఎలా అర్థం కావట్లే మాకు.
అవును, మరి మమ్మల్ని చేసిన వాడు ఎర్రోడు కదా, మీలాగా బంగారు వ్యాపారం చేసుకుంటూ.
సరేలే, అది అది ఈ దేశం చేసుకున్న దౌర్భాగ్యం ఎవడేం చేయలేడు కానండి.
అవును, అదే మీ దౌర్భాగ్యం. మీరు మీరు
సరేలేండి ప్రభాకర్ గారు, ఇంకేమైనా మాట్లాడాలనుకున్నారా?
మీరు అజ్ఞానంలో ఉన్నారండి నాగరాజు గారు, ఇంకా ఇంకా అజ్ఞానంలో ఉన్నారు. ఎప్పుడు బాగుపడతారో నాకు అర్థం కాదు.
నేను ఇంకా మీకు ఏ విధంగా సహాయపడగలను?
నాకు సాయం మీరేం చేయక్కర్లే, నేను సాయం చేసే ప్లేస్లో ఉన్నాను, మీలాగా నేను సాయం పొందే ప్లేస్లో లేను. ఓకేనా? నేను ఒక గొప్ప సైనికుడిని, ఓకేనా?
ఇంకేం కావాలి? నువ్వు మీరు ఎంత సైనికులు, ఎంత గొప్ప సైనికులు.
నాకెవరు సాయం చేయక్కర్లే, నేను దేశాన్ని ప్రొటెక్ట్ చేసే ప్లేస్లో ఉన్నాను.
మీరు ఈ దేశాన్ని గౌరవించకుండా, ఈ దేశం యొక్క సంప్రదాయాన్ని గౌరవించకుండా మీరు ఏ విధంగా మీరు మాట్లాడుతున్నారు, మీరు ఎంత సైనికులు నాకు అర్థమైంది.
అవును అవును, అందుకే దేశాన్ని గౌరవించకుండానే పిల్లలు వదిలేసి ఇక్కడ ఉన్నాం మేము. అవును, మాకు అర్థమైంది అర్థమైంది. మీ పేరే మీరు ఒరిజినల్గా చెప్పుకోలేకపోతున్నారు మీరు.
మీలాంటి సైనికులు ఉంటే ఈ దేశం దరిద్రంగా తయారైద్ది.
అలా కాదు, మీ పేరే మీరు ఒరిజినల్గా చెప్పుకోలేక జనాలకి అబద్ధాలు చెప్పి తిరుగుతున్నారు.
నా ఇష్టమయ్యా బాబు. నీ పేరేంది ప్రభాకరు, ఎందుకు మార్చుకోవాలా నువ్వు?
అదిగో వయ్యా అనుకో, ఇదిగో వయ్యాకి అనుకో, నేను రెస్పెక్ట్గా మాట్లాడుతున్నాను, రెస్పెక్ట్గా మాట్లాడుతున్నాను.
అవునండి, మీ పేరు, అవును, మీ పేరు ఏంటి? ప్రభాకరు.
ఎన్నిసార్లు ఎన్ని చెప్పాను మీకు, నా పేరే మర్చిపోతున్నారు మీరు.
ప్రభాకరు బైబిల్లో లేదు. మీరు క్రైస్తవులు, మీ సర్టిఫికెట్లో క్రైస్తవం ఉండదు, మీరు హిందువులని సర్టిఫికెట్లో పెట్టుకుంటారు.
ఉంటుంది, ఉంది, ఇండియన్ అనే ఉంటుంది, ఓకేనా?
ఉందా?
మీ అందరిలాగా అల్లటప్పాలతో మాట్లాడుతున్నతో, ఓకేనా?
అట్లా కాదండి, మీరు క్రిస్టియన్ ఉందా మీ సర్టిఫికేట్లో?
నా దాంట్లో ఇండియన్ అని ఉంటుంది, ఓకేనా?
అవును.
ఇండియన్ ఇండియన్ అని ఉంటుంది.
నమస్తే, అయిపోయింది, గాలి పోయింది.
That is on.
గాలిపోయింది. నమస్తే.
గాలిపోయిందా?
నువ్వేమన్నావు?
నాగరాజు గారు మీలాగా పేర్లు అబద్ధం చెప్తాం మేము, ఓకేనా?
అవునండి, అయిపోయింది. మీరు ఇంతవరకు వాదించినంత గాలిపోయింది.
ఏంటి అయిపోయింది?
మీరు ఏమన్నారు? ఇండియన్ అని ఉంటుంది. ఇండియన్ కాదండి, నీ రిలీజన్ ఏంటి?
ఇండియన్ అని ఉంటుంది మరి. క్యాస్ట్ ఎక్కడ ఇండియన్ ఎక్కడ రాసిందో చూసుకోవాలంటే.
నువ్వు ఇండియనా, భారతీయుడివా, పాకిస్తానోడివా? ఇండియన్ అనేది నేషనలిజం.
వారిని నీకు ఒక్కడికే తెలివి ఉందనుకుంటావు నాగరాజు గారు.
మీ క్యాస్ట్ ఏంటి? మీ రిలీజన్ ఏంటి?
క్యాస్ట్ అని ఇండియన్ ఉంటుందండి, ఇండియన్ అని ఉంటుంది, ఓకేనా? ఇండియన్ అని ఉంటుంది.
అరే మీ రిలీజన్ ఏంటండి? క్యాస్ట్ ఏంటి, రిలీజన్ ఏంటి?
క్యాస్ట్ మేము రాసుకోము, మేము మా పేరు మేము క్యాస్ట్ పెట్టుకోలేము మేము.
ఏం రాశారు మీరు క్యాస్ట్?
ఏముండదు దాంట్లో, ఇండియన్ అని ఉంటుంది అంతే.
అరే స్వామి, మాకు తెలీదా? మేము చదువుకోలేదా?
స్వామి గీమి అని ఏముండదండి మా దగ్గర, ఓకేనా? మీరు పెట్టుకుంటారు కదా హిందూ అని పెట్టుకుని క్రిస్టియన్కి వెళ్ళిపోయి మళ్ళీ రిటర్న్ వచ్చేసి మళ్ళీ హిందూలో జాయిన్ అయిపోతారు, అలా ఉండదు మాకు.
ఏ ప్రభు, ఏ యేసునాథా, ఏ యేసునాథా, మీరు మీ సర్టిఫికేట్లో మీ క్యాస్ట్ ఏం పెట్టారు, మీ మతం ఏం పెట్టారు, మీ దేశం ఏం పెట్టారు చెప్పండి.
ఓహో, మీరు అడుగుతుంది అంటే అంత తెలియలేదు అనుకుంటున్నారు మాకు. మేము చెప్పేది మీకు
ఏం పెట్టారు చెప్పండి సార్.
మరి కంగారు పడక చెప్తానాగయ్యా.
చెప్పు.
మీరు ఏమనుకుంటున్నారు మీరు? నేను హిందూగా పెట్టుకుని క్రిస్టియన్ అయ్యా అనుకుంటానా? క్రిస్టియన్ అయినా ఉంటుంది నాది, ఓకేనా?
క్రిస్టియన్ అని ఉందా?
కావాలా మీకు? క్రిస్టియన్ అయినా ఉంటుంది.
సరే, ఈ వాట్సాప్ పెట్టండి నాకు,
ఏంటిది?
దీనికి వాట్సాప్ పెట్టండి.
మీరు ఏమన్నా నా ఆర్ఐయా ఏంటి, మండల రెవెన్యూ ఆఫీసరా? నేను మీకు పెట్టాలి? మీరేమన్నా నా మండల రెవెన్యూ ఆఫీసరా మీకు పెట్టడానికి?
ఏ దొంగ దొరికిపోయావు,
నేను దొంగ దొరకడం ఏంటి రా బాబు? నేను పోలీసుని రా బాబు, నేను దొంగని కాదు.
దొంగవే, అయిపోయింది.
నేను దొరకడం ఏంటి?
సరే అయిపోయింది, సరేలే సరేలే సార్, మీరు ఇంతవరకు మంచిగా మాట్లాడినందుకు ధన్యవాదాలు.
ఏంటి అయిపోయింది?
మీరు కూడా పాపం సరే బతకండి, తప్పే ఉంది. హిందూ మతం మీద పేరుతో బతకండి, తప్పు లేదు.
మేము నాగరాజు గారు, నేను బతకట్లేదు, ఓకేనా?
ఎంతోమంది బతుకుతున్నారు, మీరు బతకడంలో తప్పే ఉంది, బతకండి మంచిగా.
నేను బతకట్లా, నేను బతికిస్తున్నా, ఓకేనా? నేను ఇక్కడ బతికున్నాను కాబట్టి ఇక్కడ అక్కడ అందరూ చల్లగా నిద్రపోతున్నారు.
బతికిస్తున్నావులే కానీ మా మతం మీద, మా హిందూ మతం అని లేకుండా మీరు బతకరు. మీ సర్టిఫికేట్లో మా హిందూ మతం పేరు రాయకుండా, మా హిందూ మతం కులం లేకుండా, మా హిందూ మతం దేశం లేకుండా మీరు ఉండరు.
ఏంటి అది? అది ఇదిగో చర్చ్ కబుర్లు చెప్పకండి నాగరాజు గారు, చర్చ్ కబుర్లు చెప్పకండి. హిందూ అని ఉండదు, ఓకేనా? హిందూ అని ఉండదు. ఏంటి ఏంటంటే
మీరు మతం మారుతారు కానీ మా మతం యొక్క పేరు లేకుండా మీరు ఉండలేరు.
మీ మతం హిందూ అనే దానికి ఎక్కడ ఉంది చెప్పండి. పోనీ హిందూ ఎక్కడ రాసింది?
పేపర్లో ఉంటుందా
హిందూ అంటే మీనింగ్ ఏంటి చెప్పండి?
హిందూ అంటే మీనింగ్ ఎంత బాబు?
హిందూ అంటే మీనింగ్ చెప్పండి. అదేంటిది? క్రిస్టియన్ అంటే దేవుణ్ణి యేసు నమ్ముకున్నాడని క్రిస్టియన్. మరి హిందూ అంటే ఏంటి చెప్పండి పోనీ మీనింగ్
సనాతన ధర్మాన్ని నమ్మేవాడు హిందువు.
ఎక్కడ రాసింది?
ఎక్కడ రాసేదే ఉందా? నీ సర్టిఫికెట్లో ఉంటుంది.
ఎక్కడ రాసింది ఏంటి?
నీ సర్టిఫికెట్లో లేదా?
హిందూ అనే వర్డ్కి మీనింగ్ ఎక్కడ ఉంది?
నీ 10thలో లేదా? నీ ఏ క్యాస్ట్, నువ్వు ఏ మతం అని రాయలేదా? మీ రిలీజన్ ఏంటి? మేము చదువుకున్నాం కదా.
ఓ నాయన, అది పక్కన పెట్టండి. నేను అడిగేదానికి సమాధానం హిందూ అలా కాదు, హిందూ అలా కాదు, హిందూ అనే దానికి వర్డ్కి మీనింగ్ చెప్పండి.
మళ్ళీ ఓరు నాయన అంటావు, నేనేమో నువ్వు అంటేను ఫీల్ అవుతావు, నన్నేమో ఓరు నాయన అంటావు.
హిందూ అనే మీనింగ్ చెప్పండి నాకు. హిందూ అనే వర్డ్
మీనింగ్ ఏముంటుందా బాబు? నీ జీవన విధానం హిందూ విధానం, నీ జీవన విధానం ఏంటి?
ఎందుకు ఉండదండి బాబు? ఏంది విధానం? జీవన విధానం ఏంటిది?
నువ్వు ఏ మతంలో ఉన్నావు, ఏ మతంలో ఈ జీవనాన్ని కొనసాగిస్తున్నావు?
అవును, హిందూ అంటే మీనింగ్ చెప్పమంటున్నాను కదా, మీనింగ్ హిందూ అంటే మీనింగ్ ఎక్కడ ఉంది? ఎక్కడ రాసింది?
సనాతన ధర్మాన్ని పాటించేవాడు హిందూ అండి.
ఎక్కడ రాసింది అలాగా? ఎక్కడ రాసింది?
హిందూ నాగరికత నుంచి హిందూ అనే దాన్ని ఉద్భవించు చేసుకొని అన్వయించుకొని సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళందరూ కూడా హిందూ రిలీజియన్ అని భారత రాజ్యాంగం ప్రకారం మనకి క్యాస్టుల పరంగా ఇవ్వడం జరిగింది.
ఎక్కడ రాసింది? ఎక్కడ రాసింది? ఎక్కడ రాసింది? ఎక్కడ రాసింది? ఎక్కడుంది? ఎక్కడ రాసింది? ఎక్కడ రాశారు?
ఎక్కడ రాసేదే ఉంది, భారత రాజ్యాంగంలో కూడా ఉంది.
ఎక్కడ పాత రాజ్యాంగం నాకు చెప్పండి. హిందూ అంటే ఇంత పెద్ద లావు, ఇంత పెద్ద మీనింగ్ చెప్పారు కదా, ఎక్కడ రాసింది?
మీరు సరే, భారత రాజ్యాంగంలో హిందూ ఉందా లేదా?
ఏ పాత రాజ్యాంగం? రెండు రాజ్యాంగాలు ఉన్నాయి ఇక్కడ.
సరే, మీకు వాస్తవంగా మీరు చెప్పింది నాకు తెలిసి అబద్ధమే.
రాజ్యాంగాలు రెండు ఉన్నాయా?
మీరు సైనికులు అంటాం అబద్ధమే, మీరు మతం మారేది మాత్రం నిజం.
అంత ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు నాగరాజు గారు, ఓకేనా? మీ పేరే మీరు చెప్పుకోలేకపోతున్నారు, ఓకేనా?
అదే సరే, Okay okay okay. నేను ఒకే ఒక ప్రశ్న అడిగాను, మీరు ఇంత కష్టపడ్డారు.
నేను కమాండర్ కాదంటే ఏంది ఏంది ప్రశ్న?
యేసు మనుషుల పాపాల కోసం చనిపోయినటువంటి ఘట్టాన్ని, అద్భుతాన్ని చూపించండి సార్ అన్న.
నేను
నాకు తెలియదు అన్నా.
ఏంటిది
తెలియనప్పుడు ఇంక వదిలేయటమే.
ఏం తెలియదు అన్నాను, మళ్ళీ చెప్పండి.
మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయినటువంటి ఘట్టాన్ని ఆయన పేరుతో.
ఓరు నాయన, నాకు తెలియదని చెప్పానా? నేను పక్కాగా నేను బైబిల్ గురించి తెలీదు, ఓకేనా? నేను బైబిల్ని గురించి అజ్ఞానంగా తెలియను.
మరి బైబిల్ తెలియనప్పుడు నీకు తెలియనట్టేగా.
ఎవరు
బైబిల్ నీకు తెలియనప్పుడు నీకు తెలియనట్టే కదండి.
ఏం తెలియనట్టు? బైబిల్ తెలిస్తే ఇంక మంచి కాదా? తెలియకపోతే మంచిగా? చెప్పండి నాకు అది చెప్పండి.
అరే నీకు తెలీదు, తెలియనప్పుడు తెలియదు అన్నావు, ఇంక పోయేదే ఉంది, తప్పే ఉంది, అయిపోయింది.
అవును మరి నా బైబిల్ గురించి తెలియదని చెప్తున్నా కదా మీకు తెలియని చెప్పమని చెప్తున్నా కదా.
మీకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేయి, తెలిసిన వాళ్ళు కలుపు, నేను మాట్లాడతా. బైబిల్లో ఎవరు అంత పోటుగా ఉన్నారు కలుపు, నేను మాట్లాడతా.
ఓ అర్నే, మీరు అదే మరి అతి తెలివితేటలంటే ఇలాంటి మీకు మించినోడు ఎవడు లేడు అనుకున్నాడు ఆడే అజ్ఞాని.
అరే కలుపు స్వామి నాయనా, యేసునాదా యేసునాదా యేసునాదా, నువ్వు కలుపునాదా.
నన్ను మించినోడు ఎవడు లేడు అనుకుంటాడు చూసాడు, ఆడే అజ్ఞాని, ఓకేనా?
ఎవరున్నారో కలుపు, అంత పోటుగాడు బైబిల్లో పరిజ్ఞానం ఉన్నవాడు.
అంత టైం నాకు లేదు తెలుసా, మీకున్నంత ఫ్రీ టైం నాకు లేదు నాగరాజు గారు, ఓకే?
సరే ఓకే,
మీరు అలా అందరికి ఫోన్ చేసి అడుగుతుంటారు కదా, నేను కూడా ఒకసారి అడుగుదామని ఫోన్ చేశాను మీకు.
అడిగావు, ఏమైంది, ఏం తేలింది?
మీ దగ్గర కూడా అంత పట్టలేదని తెలిసిపోయింది.
ఏమీ తేలా. నీ దగ్గర పుస్తకం అర్థమైపోయింది, ఏమి లేదు, గాలిపోయింది.
అవును అంతే కదా మరి. ఒకసారి రండి నా దగ్గరికి, నేను తుస్సు గాలో చూపిస్తాను.
నీ పేరు తప్పే. ఏం చేయమంటావు?
మీరు ఢిల్లీ రండి, నేను ప్రైమ్ మినిస్టర్ ప్రొటెక్షన్ టీంలో ఏదో కమాండర్గా ఉంటాను. నా పేరు అడగండి, నా నెంబర్ కూడా చెప్తాను, రండి ఇక్కడికి వచ్చి కనపడండి, అప్పుడు తుస్సో పుస్సో చెప్తాను నేను.
ఏం చేస్తావు వస్తే?
ఏం చేయడం కాదు, నా దగ్గర రావాలని మీరు అంటే తుస్సు అన్నారు కదా, నేను కాదంటున్నారు కదా, అదే చూపిస్తారు రమ్మంటున్నాను మీకు, ఓకేనా?
నాకు చూడాల్సిన అవసరం లేలే.
మీలాగా మీరు ఏంటి తప్పుడు పేర్లు చెప్పుకోను, ఫోన్ చేస్తే నా పేరు డానియల్ అని చెప్పుకోను.
కానీ మీరు కమాండర్ అయి ఉండి నాతో మాట్లాడాలని అనిపించింది, దీనికి చాలా వరకు ధన్యవాదాలు.
అవునండి, నేను ఇక్కడ దేశాని కోసం కష్టపడుతుంటే మీరు ఎందుకు అక్కడ జనాల మధ్యలో ఈ అనవసరం గొడవలు పెడుతున్నారు? అనవసరం వాళ్ళ బతుకులు వాళ్ళని బతకనివ్వకుండా మధ్యలో వెళ్ళి హిందూ ఇది కాదు అది కాదు ఇది కాదు అని ఎందుకు చెప్తున్నాను?
నేను గొడవ పెట్టడం కాదు సార్, గొడవలు తీరుస్తున్నా. అక్కడ ఉన్నటువంటి నిజమేంటో అబద్ధమేంటో, నిజమేంటో అబద్ధమేంటో ప్రజలకు వివరిస్తున్నా అంతే.
వాళ్ళు అజ్ఞానులు కాదండి, ఈరోజు చాలా అడ్వాన్స్ టెక్నాలజీ ఉందండి.
తప్పులేదు సార్. ఇప్పుడు మేము చేసే పని మేము చేస్తున్నాం, వాళ్ళు అజ్ఞానులు కాదు కదా.
చెప్పిన వెంటనే టక్కున గూగుల్లో పోయి చూసేస్తారండి.
మీకెందుకు? ప్రశాంతంగా మీరు దేశ సేవ చేయండి.
మేము చేస్తున్నాం, మాకేం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నేను 26 సంవత్సరాలు చేస్తున్నాను నేను, ఓకేనా?
మరి చేయండి, మీరు చేయండి, మా పని మేము చేసుకుంటాం, మీ పని మీరు చేయండి హ్యాపీగా.
చేస్తున్నాను. అదే మరి మేము ఇంత కష్టపడుతున్నప్పుడు నేను అనవసరంగా మీరు ఎందుకు మధ్యలో గొడవలు పెడుతున్నారా అని,
ఓకే ఓకే.
అది దానికోసం. ఓకేనా?
కానీ ఏదైనా ఈ సైనికులు మీలాంటి మంచి సైనికులు ఉండాలని నేను కూడా కోరుకుంటున్నా మనసారా.
అవునండి, మేము ఇక్కడ ఉండేవాళ్ళం. హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, సిక్కులు ఉన్నారు, అందరూ ఉన్నాం మేము. తమిళ వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు, కేరళ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు ఇక్కడ.
ఉండాలి, తప్పులేదు. మీరు ఉండబట్టే మేము ఉన్నామండి సార్.
ఓకేనా? వాళ్ళు ఎవరు మేము ఎప్పుడు పోట్లాడుకోవట్లేదే.
సైనికుడు బోర్డర్లో ఉండబట్టే ఇక్కడ మేము ప్రశాంతంగా ఉన్నాం.
అదే నాగరాజు, అందుకే ఇప్పుడు కరెక్ట్గా వచ్చారు నాగరాజు గారు.
సైనికులకి వందనం, సైనికులకి వందనం ఖచ్చితంగా.
చూడండి, నేను ఒకటి చెప్తాను. నేను నాగరాజు గారు, ఇప్పటి వరకు మీరు చూడండి నేను చెప్పేదండి 2 minutes.
సైనికులు కానీ, పోలీసు వారు కానీ, రైతు కానీ, వీళ్ళ ముగ్గురే దేశానికి వెన్నుముక.
అవును నాగరాజు గారు, మీరు ఇంతసేపు మాట్లాడినా కానీ ఒక్క అగ్రెషన్ కూడా నాతో నేను చెప్పానండి, ఒక్క నిమిషం నేను చెప్పేదానండి.
నా పేరు డానియల్ సార్.
ఇంతసేపు మీరు నాతో డిబేట్ చేసినా కానీ ఒక్క లూజ్ వర్డ్ వాడలేదు అంటే నిజంగా మీరు రెస్పెక్ట్ ఇస్తున్నాను. చాలా మంది మీరు మాట్లాడి నా వాయిస్ రికార్డ్ విన్నాను, కొద్దిసేపు తర్వాత నోరు జారిచి మీరు తిట్టడం వాళ్ళు తిట్టడం జరిగింది. బట్ మీరు ఎంతసేపు నాకు యాజ్ అ కమాండర్గా ఇన్స్పెక్టర్ ర్యాంక్లో ఉన్నానండి. నా పేరు ప్రభాకరు. ఇక్కడ ప్రైమ్ minister protection టీంలో ఎన్ఎస్జీ కమాండోస్కి ట్రైనర్ని.
Okay okay
స్పెషల్గా నేను ఇజ్రాయెల్ కమాండోలోకి వెళ్ళి ట్రైనింగ్ చేసి వచ్చాను. వెపన్స్ అంటే ఏంటి తుపాకులు, వెపన్స్ ఉన్నాయి కదా, వెపన్స్ స్పెషల్ కోర్స్ చేసి వచ్చాను. దానికి సంబంధించిన క్లాస్ తీసుకుంటాను.
okay okay.
నా క్లాస్ 4 o'clock start అవ్వాలి. నేను 10 minutes 12 minutes late అయ్యాను. ఇది నా పని. ఇప్పటి వరకు నేను చాలా వీడియోస్ చూశాను.
పర్లేదు పర్లేదు.
మీరు ఇట్లా యాక్టర్ రాజ్ అని చాలా చాలా పాస్టర్లతో మీరు మాట్లాడడం, మీరు తిట్టడం, వాళ్ళు తిట్టడం ఇలా జరిగింది.
అదే సార్, నేను అన్యాయంగా సార్, నేను అసలు తిట్టను, నేను తిట్టను.
నేను కూడా నేను చెప్పేది, let me complete. నాకు టైం అయిపోతుంది, నేను చెప్పేది వెళ్ళిపోతాను. నాకు టైం అయిపోతుంది, నేను చెప్పేసి వెళ్తాను.
ఓకే ఓకే
ఇప్పటి వరకు మీరు ఎంత పేషెన్స్తో నాతో మాట్లాడరు, మీలో కొద్దిగా మానవత్వం ఉంది. మీరు ఎవరైతే మిమ్మల్ని ట్రిగర్ చేస్తారో వాళ్ళని తప్ప మీరు ఎవరిని అనవసరంగా అనరని నాకు అర్థమైంది. అందుకని ఇంతసేపు నేను మాట్లాడినా నేను ఎవరో తెలుసు. మీరు మాట్లాడే విధానంలో, నేను మాట్లాడే విధానంలో నేను ఎవరో కూడా మీకు ఐడెంటిఫై అయ్యింది అంటే మీకు కొంత ఎంతో కొంత పేషెన్స్ ఉందని నాకు అర్థమైంది. బట్ మీ యొక్క ఇంటెన్షన్ ఏంటంటే ఇది జరిగింది అని చెప్పి ప్రత్యేకంగా మీరు టార్గెట్ చేస్తున్నారు. అలా కాదు, దాన్ని అనలైజ్ చేయండి. అనలైజ్ చేసి వాళ్ళని మాత్రం మీరు కరెక్ట్గా అడిగి కడగండి. తప్పులు చేసిన వాళ్ళు ఎవరైనా సరే, అది బాగా ఏంటి పేరు చెప్పారు కదా పీడి సుందరరాజు గారు, ఇంకెవరైనా చెప్పారు, అలాంటి వాళ్ళని కరెక్ట్గా ప్రూఫ్తో మీరు తీసుకొచ్చారనుకోండి, నేనే మిమ్మల్ని నేను అప్రిషియేషన్ చేస్తాను. ఓకేనా? ఎందుకంటే కష్టపడుతున్న మీరు కరెక్ట్గా మీరు ఏంటి రిజల్ట్ తీస్తే ఇంకా బాగుంటుంది. అది నేను చెప్పేది.
ఓకే సార్, నేను ఒకటే మతాలకు అతీతంగా అందరం బాగుండాలి.
ఓకే నాగరాజు గారు, thank you, nice talk to with you. అది
అయితే ఏ మతంలో దుర్మార్గం ఉన్నా దాన్ని ఖచ్చితంగా మనం తుంచాలి.
ఆ దుర్మార్గాన్ని అంతం చేయాలి. ఒక క్రైస్తవం అనే కాదు, Hindu అనే కాదు, ముస్లిం అనే కాదు, మనకి మనిషి ముఖ్యం.
Okay right.
అది నిజంగా నాకు తెలుసు, అది మనం చేస్తున్నాం.
అవునండి.
సరే, ఓకే, ధన్యవాదాలండి.
Okay Nagaraju garu, thank you, nice to talk with you.
ఇంకా నా అదృష్టం మీరు నాకు ఫోన్ చేయడం నా అదృష్టం.
చాలా అంటే ఇంతసేపు అదే భలేవారు భలేవారు, నేను మాట్లాడటం కూడా మీతో హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అదృష్టం వద్దండి, అంత పెద్ద వర్డ్ కాదు.
అదే లేదు,
మీరు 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 చేస్తున్న మీ విధానంలో మీరు మంచి అనుకున్నారు, నేను చేసే విధానంలో నేను మంచి, నేను దేవసేవలో ఉన్నాను. Thank you, hats off.
thank you sir. Me హ్యాట్స్ ఆఫ్ సార్.
ఇట్లాగే మళ్ళీ టైం ఉంటే మళ్ళీ కలుద్దాం.
మీరు నిజంగా మీరు ప్రాణాలు వడ్డీ దీనికి ఎన్ని కోట్లు ఇస్తే సరిపోద్దండి?
Thank you,
అసలు కొన్ని లక్షల కోట్లైనా ఒక ప్రాణం రాదు.
thank you, thank you, thank you, thank you, thank you.
ఖచ్చితంగా ప్రతి సైనికుడికి నా hats off.
ఆ రెస్పెక్ట్కి నేను నిజంగా మీకు మళ్ళీ నేను thanks చెప్తున్నాను, ఎందుకంటే ఇంతసేపు మాట్లాడినా కానీ నాతో పేషెన్స్గా నేను ఎవరు అనలైజ్ చేయగలిగారు. Thank you, hats off. మళ్ళీ కలుద్దాం.
Okay sir, bye, thank you.
Thank you.